సార్ అందరికీ నమస్కారం అండి. మరి నర్సీపట్నం మున్సిపాలిటీకి సంబంధించి మరి బలిఘట్టంలో మరి బ్రహ్మలింగేశ్వర స్వామి టెంపుల్ కొన కొన్ని వందల సంవత్సరాల నుంచి కూడా ఎంతో పేరుగాంచిన ప్రాంతం ఇదంతా కూడా ఈ టెంపుల్. మరి ప్రతి సంవత్సరం కూడా కొన్ని వేల మంది భక్తులందరూ కూడా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా ఈ ప్రాంతంలో మరి పెద్దలు ఇక్కడ చైర్మన్ గారు చిన్న గారు, మరి పెద్దలు స్వామినాయుడు గారు, ఇంకా పెద్దలందరితో కలిపి ఈ ప్రాంతంలోని కొంతమంది భక్తులందరూ కూడా వచ్చి మరి గిరి ప్రదక్షిణ చేస్తే బాగుంటుందని చెప్పి వారు చెప్ప అడగడం జరిగింది వాళ్ళని. అయితే వారి కోరిక మేరకు మరి రేపు ఉదయం ఎనిమిది గంటలకి మరి ఈ ప్రాంతంలో సుమారుగా రెండు కిలోమీటర్లకు సంబంధించి ఒక గిరి ప్రదక్షిణ చేసే విధంగా ఇప్పటికే మరి పెద్దలందరూ కూడా ఒక రోడ్డుని కూడా ఫామ్ చేస్తున్నారు. మరి రేపు ఉదయం ఎనిమిది గంటలకి మరి ఈ కార్యక్రమం మరి జరగబోతుంది కనుక కావున భక్తులందరూ కూడా యాభై మంది భక్తులందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చేసి మీ అందరూ కూడా ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం. నమస్కారం.
బలిఘట్టం శివాలయం అనేది ఎప్పుడో పూర్వానే ఒక కొన్ని వందల సంవత్సరాల నుంచి స్థాపించబడవలసిన శివాలయం అండి. అదేంటంటే ఇప్పుడు భక్తులు కట్టింది కాదండి, అది దేవతలు కట్టిన శివాలయం. అది కాశీ శివాలయం కంట మన బలిఘట్టాన్ని ఉన్న శివాలయం చింతాకంత ఎగస్ట్రా అని పూర్వీకులు చెప్పేవారండి. అదే నిమిత్తం కొంత కొంతమంది భక్తులు మా వాళ్ళందరూ కలిసి మొన్న అది అరుణాచలం వెళ్ళారండి. అరుణాచలంలో పద్నాలుగు కిలోమీటర్ల దూరం నడిచి గిరి ప్రదర్శన చేశారండి. అక్కడి నుంచి వాళ్ళు వచ్చిన తర్వాత మాకు ఇలా జరుగుతుందని చెప్పేసరికి మేము కూడా మా శివాలయం ఎప్పటి నుంచో పేరు పొందిన శివాలయం కాబట్టి ఇక్కడ కూడా మేము ఏంటంటే ఒక్క అలవాటు మన అందరు భక్తులందరం కలిసి శుభ్రంగా చేసుకుంటే మనకి భక్తులందరూ కోరిన కోరికలు తీరుతారన్న శివాలయాన్ని నమ్ముకొని ఉంటున్నాం కాబట్టి భక్తులకి ఎటువంటి ఇది లేకుండా మేము అందరూ అన్నిటికీ అన్ని విధాల సౌకర్యంగాను రోడ్లు అనేసి అన్ని శుభ్రం చేసి అన్ని విధాల సౌకర్యంగా చేసామండి. మీరు ఇబ్బంది పడక్కర్లేదండి, ఎంతో దూరం అనేసి రెండు కిలోమీటర్లు వస్తుంది సార్. అన్ని అందుచేత మీరు అందరూ కూడా మన బలిఘట్టం, నర్సీపట్నం, బొడ్డుపల్లి భక్తులందరూ కూడా వచ్చి ఈ గిరి ప్రదర్శన జయప్రదం చేస్తారనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్.
నమస్కారం అండి. నా పేరు చిట్టి చిన్న, బ్రహ్మలింగేశ్వర స్వామివారి దేవాలయ స్థానం చైర్మన్. నేను గిరి ప్రదర్శన అని చెప్పి ఎప్పటి నుంచో చేయాలన్న ఆలోచనలో మేము ఉండేవాళ్ళం. ప్రజల అభిష్టం మేరకు ఈ కార్యక్రమం తలపెట్టాము. అన్ని అన్ని సౌకర్యాలు కూడా కల్పించాము. ఇంచుమించుగా సుమారుగా రెండు రెండు నుంచి రెండున్నర కిలోమీటర్ దూరం ఇది. అన్ని సౌకర్యాలతో పాటు దేవుడు శివయ్య అనుగ్రహం ఉంటే ప్రజలందరికీ ఎంత మంచి జరుగుతుందని మేము ఈ కార్యక్రమం తలపెట్టాం. చాలా మంచి కార్యక్రమం అండి ఇది. ఎప్పటి నుంచో చేయాలనుకుంటున్నాము. ఈ సంవత్సరం మా ఎమ్మెల్యే గారు కృతజ్ఞతతో ఈ సంవత్సరం చేయగలిగాం. రోడ్లు కానీ వసతులు కానీ అన్నీ సంతృప్తంగా చేయగలిగాం.